నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఇప్పుడు జరుగుతున్నటువంటి గణేష్ ఉత్సవాల్లో యువత ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలని గ్లోబల్ 360 మిమ్మల్ని మరి వేడుకుంటుంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమిలో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో, మరి కరెంట్ షాక్ తోటి ఒక 5 మంది అక్కడికక్కడే చనిపోయినటువంటి సంఘటన. అదేవిధంగా గణేష్లను భారీ విగ్రహాలను తరలించే సమయంలో కూడా హైటెన్షన్ వైర్లకు తగిలి షాక్ కొట్టి చనిపోయినటువంటి మరి ఎంతో మంది మరి దీని సందర్భంగా చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో మరి ఈ యొక్క గణేష మంటపాలు నిర్వహించేటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉంటారో అక్కడికి చిన్నపిల్లలు మరీ ముఖ్యంగా యూత్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎక్కువ రాత్రి కూడా ఆ యొక్క మంటపాల దగ్గర వాళ్ళు పడుకునేటువంటి ఉండేటువంటి టైంని ఎక్కువ కేటాయిస్తారు. కాబట్టి మరి పెద్దవాళ్ళు కూడా అక్కడ నిర్వహణ కమిటీ కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలని మరి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క గణేష్ నవరాత్రుల సందర్భంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళు ఇచ్చేటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా పాటిస్తూ, మరి వర్షాల సీజన్ కాబట్టి మరి రోజు భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి సిటీలో ఇలాంటి గణేష్ ఉత్సవాల కమిటీ ఏదైతే నిర్వహిస్తుందో గణేష్ మంటపాలను మరి అక్కడ రోడ్ల దగ్గర కూడళ్లలో పెట్టినటువంటి ఆ మంటపాల దగ్గర మరి గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో మరి ప్రమాదాలకు దూరంగా ఉండడానికి, ఎందుకంటే ఈ యొక్క వర్షాకాలంలో షార్ట్ సర్క్యూట్లు అనేటివి ఎక్కువ జరుగుతుంటాయి. మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి సంఘటన చూసినట్లయితే మరి ఎన్నో రకాలైనటువంటి నెట్ కేబుల్స్ ఉండడం వల్ల ఆ ప్రమాదాలు జరిగినాయని వెంటనే భట్టి విక్రమార్క ఆదేశానుసారం హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఎన్నో నెట్ కేబుల్స్ను వెంటనే ఇమ్మీడియట్లీగా తొలగించేటువంటి ప్రక్రియ కూడా తీసుకున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఏది ఏమైనా మరి హైదరాబాద్లో జరిగేటువంటి ఎక్కడైనా సరే ఈ గణేష్ ఉత్సవాల్లో తగు జాగ్రత్తలు తీసుకొని మరి ఎందుకంటే ఏ కారణంగానో ప్రమాదం వల్ల ఒక యువకుడు ఎవరైనా మరణించినట్లయితే ఆ కుటుంబము మరి తీవ్ర ఆవేదనకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి మరి యొక్క చదువుకునేటువంటి యూత్ ఎక్కువ మొత్తంలో ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము యూత్కి ఒక్కటే హెచ్చరిస్తున్నాము, దయచేసి మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలని మరి global 360 TV మిమ్మల్ని వేడుకుంటుంది. ఎందుకంటే ఎలాంటి ప్రమాదం జరిగినా కూడా కుటుంబము వీధిన పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చూసినటువంటి గతంలో జరిగినటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మరి తల్లిదండ్రులు, అక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ ఆ యొక్క గ్రామ కమిటీలు కానీ, వార్డు కమిటీలు కానీ, ఆ యొక్క గణేష్ ఉత్సవ కమిటీలు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఆదమర్చి ఉండకుండా, ఈ యొక్క ఎలక్ట్రికల్ షాక్స్ తగలకుండా తగు జాగ్రత్తలు తీసుకొని రాత్రి వేళలో నిద్రించే సమయాల్లో కొన్ని దిక్కుట్ల ఆ దీపాలు పెట్టిన దగ్గర కూడా ఏదో అంటుకొని మంటలు లేచేటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. కాబట్టి యువత ముఖ్యంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని మరి కోరుకుంటున్నాము. ఎందుకంటే మొన్ననే జరిగినటువంటి సంఘటన దృష్టిలో పెట్టుకొని చూస్తే మరి గణేషులు దేవుడు భక్తి మనకు అవసరమే. ఆ భక్తిలో మనము జాగ్రత్తగా భక్తిని నిర్వహించుకోవాలి. మరి ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్లు ఆదమర్చున్నా కూడా ఇలాంటి షార్ట్ సర్క్యూట్లు మంటలు లేచేటువంటి యాక్టివిటీస్ ఉంటాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండడానికి మీరంతా మేల్కొని ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తున్నారో వాటిని ఖచ్చితంగా అమలు జరుపుతూ పాటిస్తూ ఈ యొక్క నవరాత్రులను ఘనంగా జరుపుకొని ఎవరికి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని global 360 TV మిమ్మల్ని కోరుకుంటుంది. నమస్తే, thank you.